నీళ్లు, నిధులు, నియామకాలని తెచ్చి నిన్ను రోడ్ల మీద వంట వార్పులు చేసి ధర్నాలు చేసి అన్నీ చేస్తే కొసకు అధికారంలోకి వచ్చిన ధర్నా చౌకు తీసినటువంటి ఎత్తివేసినటువంటి మీది అది మర్చిపోయి మీరు ఇవాళ మేము రైతులకేమో చేస్తాను అని చెప్తాను. అసలు రైతుబంధు మీరు ఎందుకు పెట్టింది తెలుసా? రియల్ ఎస్టేట్ బిజినెస్ వ్యాపారస్తుల కోసం మీరు చేసిండ్రు. ఎకరం మీరు రైతుబంధు రైతుల మీద కనుక నిజమైన ప్రేమ మీకుంటే 5 ఎకరాల్లో పెట్టి రైతులకు రైతుబంధు ఇస్తే మీరు నిజమైన రైతుల మీద ప్రేమ ఉన్నట్టు మేము అనుకునేటోళ్ళం. మీరు కేవలం రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల కోసం మీరు రైతుబంధు పెట్టినారు. దానికోసమే ఇప్పటి వరకు లక్షల కోట్ల అప్పు చేసిందే దానికోసం. మీరు కొత్తగా చేసింది ఏం లేదు. రైతులకు పనిముట్ల మీద సబ్సిడీలు ఎత్తేసిండ్రు, ఎరువుల మీద సబ్సిడీలు ఎత్తేసిండ్రు, విత్తనాల మీద సబ్సిడీలు ఎత్తివేసిండ్రు. ఏది మీరు రైతులకు చేసింది? 5 లక్షలు బీమా ఇస్తున్నాడు, సచ్చినాక ఇచ్చడం నీకు అవసరమా? రైతు సాగు కోరుకోడు కదా. రైతు చచ్చిన తర్వాత రైతు కుటుంబం దేని ఎవరి ఆసరా చూసుకొని బతుకుతుంది? నీ 5 లక్షలేనా? ఎంత దూరం కాపాడుతుంది? దానికి ఏందో ప్రగల్భాలు మేమేదో చేసినామని చెప్పుకోవడం ఇది కరెక్ట్ కాదు. మీరు ఇప్పటికైనా కేటీఆర్ ఏదో అంటున్నాడు, 100 రోజులు మీరు 100 రోజులు చేస్తా అన్నారు హామీలని. మేము హామీలు ఒక్కటొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. ఖాళీ కుండలు అప్పచెప్పి వేలు మీరు మీకు మిత్తిలు కట్టలేక వస్తున్నారు ప్రభుత్వం 100 రోజులనే. ఇప్పుడు బస్సు ఉచిత ప్రయాణం ఇచ్చినారా? ఉచిత 500 గ్యాస్ ఇస్తున్నారా? ఒకటనికొకటి చేస్తూ పోతున్నారు. రుణమాఫీ గురించి మాట్లాడే హక్కే లేదు బీఆర్ఎస్ పార్టీ నేతలకు. ఎందుకంటే 2018లో ప్రకటనలు చేసి ఇప్పటి వరకు మీరు రుణాలు మాఫీ చేయని ఖాతాలు ఉన్నాయి, ఇప్పటి వరకు ఉండని. ఇంకా మీరు రుణమాఫీ గురించి మాట్లాడే అర్హత మీకు ఉందా? మీరు ఉందని అనుకుంటున్నారా? సిగ్గు లేదు కొంచెమైనా అటువంటి మాటలు. మేము ఏకమొత్తంగా గతంలో మేము వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఏకమొత్తంగా రుణమాఫీ చేసిన చరిత్ర ఉంది. ఇప్పుడు కూడా ఆగస్టు 15 లోపు చేస్తామని చెప్పి మా నేత అన్నాడు. మొన్ననే చేసేటోడు, కానీ కోడు వచ్చడం రావడం వల్ల మాఫీ చేయలేకపోయిండు. రైతులకు ఏదైనా చేయాలి అనుకుంటే చేసే ఉద్దేశం ఉంటే కాంగ్రెస్ పార్టీకి తప్ప మీకు లేదు. ఆ అర్హత కూడా మీకు మాట్లాడే అర్హత కూడా మీకు లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.
గ్రామ కమిటీ తరపున ఈ ప్రెస్ మీట్ ఏర్పడడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా ఎమ్మెల్యే గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన చాడ సరిత గారు ఖబర్దార్. 10 ఏళ్ళు మీరు అధికారంలో ఉన్నా మేము 10 ఏళ్ళు జెండా పట్టుకొని మీకు భయపడకుండా మేము పార్టీ తరపున పనిచేసినాం. అదే కడియం శ్రీహరి మీ దాంట్లో ఉంటే మంచోడు, మా దాంట్లో ఉంటే షెడ్డోడా?
మరి నీ అన్న ఇలా మంచోడు ఎట్లా అయ్యిండు? మరి ఇలా మేము కడియం శ్రీహరి షెడ్యూల్ ఎట్లా అయ్యిండు? షెడ్యూల్ టికెట్ ఎట్లా ఇచ్చారు మీరు? ఇలా మా పార్టీలోకి వస్తే మా కడియం శ్రీహరి దొంగ, లంగ, దళిత దొర ఇవన్నీ అనడం మీకు తగదు. ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడండి. మీరు దొరలు కావచ్చు, మీరు రెడ్డిలు కావచ్చు, మా దళితుల జోలికి రావద్దు. మా కడియం శ్రీహరి మంచోడా చెడ్డోడా మేము తెలుసుకుంటాం. మాకు జనాలు ఉన్నారు, మా జనాలు మేము ఓట్లు వేసుకుంటాం, గెలిపించుకుంటాం. నీకు శాతనైతే నీ ఎలక్షన్లలో నీకు ఓడియాలనుకుంటే నా శ్రీహరిని ఓడియగలవు, ఓడి, లేదంటే మేము గెలిపించుకుంటాం. కానీ నువ్వు దొంగ, లంగ, మంచోడు కాదు, ముసలి నాకు కాదు అని నీ అన్న కానీ నువ్వు కానీ ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని మాట్లాడాలి. మా జోలికి వస్తే మాత్రం తస్మా జాగ్రత్త. చాడ సరిత గారు, కుంభకోణాలు నీ పార్టీలు ఉన్నాయి, భూ కబ్జాలు నీ పార్టీలు ఉన్నాయి, లంగాలు నీ పార్టీలు ఉన్నారు, దళిత బంధు వసూలు చేసింది నీ పార్టీ వాళ్ళు. మా కాంగ్రెస్ వాళ్ళు అట్లా చేయలే, ఎవరి భూములు ఆక్రమించలే, ఎవరి మొరాలు అమ్ముకోలే. జాగ్రత్త, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని మా వేలేరు గ్రామ శాఖ తరఫున మేము హెచ్చరించుతున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్.